హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నా, మీరు కూడా బాగుండాలని నా భగవంతుని ప్రార్థిస్తున్నా. ఇంకా ఇవాళ అయితే ఇది ఫ్రైడే వీడియో అండి. నేను కొంచెము లేట్ అయిందనమాట ఎడిట్ చేసుకొని మీకు అప్లోడ్ చేయడం అనేది ఈరోజు చేస్తున్నా. ఇంకా ఆల్రెడీ ఫ్లవర్స్ అన్నీ కోసేసాను, ఇంకా కొన్ని ఉన్నాయన్నమాట. అవి పింక్ కలర్ ఫ్లవర్స్, ఇంకా కొన్ని మందారాలు ఉంటే కష్టాలు పడకుండా కింద కింద ఉండేటివి కోస్తున్నా. ఆల్రెడీ టాస్క్ అయితే అయిపోయింది, మీరు చూడకుండా అనమాట. చూడండి ఎన్ని పూలు వచ్చాయో, బాగున్నాయి కదా. ఇది మనకు ఇంకా శుక్రవారం అంటే ప్రత్యేకంగా ఫ్లవర్స్ ఎక్కువ పూజకు కావాలి కదా అనేసి ఈ పూలన్నీ కోసాను అనమాట. ఈరోజు ఒక పని పెట్టుకున్నానండి. ఏం పని పెట్టుకున్నాను అనేది చూడండి, వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి, మీకు తెలుస్తుంది. ఇంకా ఫ్లవర్స్ అన్నీ కోసి పక్కన పెట్టేసి ఈ ప్రధాన మెయిన్ గుమ్మం దగ్గర అంతా ముగ్గులు వేసాను అనమాట. ముగ్గులు వేసేసుకొని కలర్స్ వేసుకుంటున్నా. నాకు ఇది అలవాటు అనమాట, వీడియోస్ కోసమని కాకుండా ఎప్పటి నుంచో ఇలాగే చేసుకుంటూ ఉంటాను అనమాట. ప్రతి ఫ్రైడే కూడా కొంచెం కలర్స్ నింపుతాను అనమాట. నాకెందుకో బాగా నచ్చుతుంది అలా ఉంటే. చూడండి ఎంత బాగున్నాయి కదా. ఏ ముగ్గుకైనా కొంచెం కలర్స్ వేస్తే అందం రెట్టింపు అవుతుందండి. ఇంకా అలాగే తులసమ్మ కోట దగ్గర కూడా కొంచెం ఒక ఫ్లవర్ ముగ్గు వేసి అలా కలర్స్ వేసుకుంటున్నాను అనమాట. నేను వన్ మ్యాన్ ఆర్మీ లాగా నాకు వీడియోస్ తీసే వాళ్ళు కూడా ఎవరు ఉండరండి. మా వారు స్కూల్ టీచర్ కదా, ఆయన వెళ్ళిపోతారు. నేనే వీలైనప్పుడు అలా స్టాండ్ పెట్టుకొని తీసుకుంటా, ఒక్కోసారి లెఫ్ట్ హ్యాండ్తో పట్టుకొని తీసుకుంటా, ఒక్కోసారి ఇంకా ఎవరైనా నైబర్స్ ఉంటే వాళ్ళ హెల్ప్ తీసుకుంటారనమాట. ఇంకా బయట వీధి గుమ్మం వైపు వీధిలో కూడా ఇలా ముగ్గు వేసాను అనమాట. చూడండి, అది ఆ ముగ్గు వేసేప్పుడు వీడియో షేర్ చేయలేమన్నమాట, మనం ఎప్పుడో తెల్లవారుజామున వేస్తాం కదా. ఇంకా ఈరోజు ఏం పని పెట్టుకున్నాను అనేది మీరు చూడండి. అదే పెయింట్ పనేనండి ఈరోజు కూడా. ఆ గోదాదేవి పెండింగ్ ఉంది కదా, ఈరోజు శుక్రవారం, ఇంకా ఏ పని చేయబుద్ధి పుట్టలేదనమాట, అది చేద్దాం అనుకున్నా. అలాగే గడప దగ్గర కూడా కొంచెం గడపకి పసుపు కలర్ వేస్తున్నాను అనమాట మొన్న కలర్స్ వేసినప్పుడు. ఇప్పుడు దానికి అయితే ఈరోజు ఏదో బుక్స్ చదువుతుంటే నాకు మంచి పుస్తకం కనిపించిందండి. అందులో సృష్టి నిర్మాణం అనే దాని గురించి చదివాను అనమాట. అది మీకు చెప్తాను, మీరు కూడా వినండి. నాకు ఎందుకో బాగా నచ్చిందనమాట, కొంచెం చెప్తానమాట. సృష్టి నిర్మాణం అనే ఆ రెండు పదాలను బాగా ఇక్కడ వివరించారనమాట. వసంతకాలంలో మామిడి చిగుళ్ళు మేసి కోయిల కుహు కుహు అంటుంది. ఎందుకలా కూసావు అని ఎవరైనా అడిగితే కోకిల కారణం చెప్పలేదు. ఎందుకంటే కోకిల కూతకి కారణం లేదు, అది దాని సహజ నైజం. కోకిలలోని ఆనందం మధురమైన కూజితంగా బయట బయటికి వెలువడుతుంది. మేఘాలు గర్జించినప్పుడు నెమలి పురివిప్పి ఆడుతుంది. ఆ నాట్యం ఎంతో హృదయంగా ఉంటుంది. ఆ నాట్యానికి కారణం లేదు. నెమలిలోని సహజానందం నాట్య రూపంలో వెల్లివిరుస్తుంది. ఉయ్యాలలో కేరింతలు కొట్టే పాప, రంగురంగు పూలతో తీయటి పండ్లతో శోభించే వృక్షాలు అన్నీ తమలోని ఆనందాన్ని అలా వెలబుచ్చుతు వెలిబుచ్చుతున్నాయి. వాటికి ఏ కారణము ప్రయోజనము లేదు. లోపలి ఆనందం సహజ వికాసంగా పరిణమిస్తుంది. దీనిని సృష్టి అంటారు. మానవులు కూడా సృష్టిని చేయగలరు. హృదయాంతరాలలోని మధుర రాగాలు వర్ణరంజితాలై బయటికి వచ్చినప్పుడు మధురగానంగా, రసం జాలువారే కవిత్వంగా, హృదయంగమైన నాట్యంగా వెలువడుతుంది. ఇతరుల హృదయాలను తాకి వారిని కూడా ఆనందింపజేస్తుంది. దీనికి ఏమీ కారణం లేదు. అది సహజమైన వికసనం. అప్పుడే అది సృష్టి అవుతుంది. ఇలా సృజనాత్మకమైన శక్తి ఉన్నవారు తమ ఆనందంతో అందరినీ కదిలించి వేయగలరు. తాము వికసిస్తూ ఇతరుల వికసనానికి కారణమవుతారు. వారి హృదయాలలో ప్రేమ నిండి ఉంటుంది. ఆ ప్రేమను అవిచ్ఛిన్నంగా బయటకు తీసుకువచ్చి ఒక రూప రూపకల్పన చేస్తారు. అందుకే అందంలో అందుకే అందులో అందం, మాధుర్యం ఉంటుంది. ఏదో ఒక ప్రయోజనం కోసం ఒక ఫలితాన్ని కోరి వ్యవహరించినప్పుడు కొత్త వస్తువు తయారైనా అది సృష్టి కాదు, అది కేవలం నిర్మాణం అనిపించుకుంటుంది. ఇల్లు, ఆఫీసులు, ఓడలు, విమానాలు, ఫ్యాక్టరీలు, ప్రాజెక్టులు ఇవి అన్నీ నిర్మాణాలు. ఇవి ప్రయోజనకరమైనవి, ఉపయోగకరమైనవి. అవి ఎలా ఉంటే తమకి అనువుగా అనుకూలంగా ఉంటుందో అలా నిర్మించుకుంటారు. అందువల్ల ఈ తయారీలలో హృదయాన్ని స్పందింపజేసే అందం కన్నా సౌకర్యం, వెసులుబాటు ఎక్కువ ఉంటాయి. ఒక చిత్రకారుడు గీసిన చిత్రం సృష్టి అయితే ఆ చిత్రానికి వందలాది కాపీలు తీసి వ్యాపారానికి అనుగుణంగా చేసుకోవడం నిర్మాణం. చెట్టును పూసే పువ్వులు సృష్టి అయితే ప్లాస్టిక్ పువ్వులు నిర్మాణం. అలా ఈ సృష్టి నిర్మాణం గురించి చక్కగా వివరించారండి. అలాగే ఈ శతాబ్దంలో సమాజం చాలా విస్తరించుకున్నది. వ్యక్తుల అవసరాలు, కోరికలు అపరిమితంగా పెంచుకుంటున్నారు. వందలాది వేలాదిగా పెరిగిపోయిన అవసరాలని, కోరికల్ని తృప్తిపరచడం కోసము మానవులు అనేక రకాల చిత్ర విచిత్రమైన వస్తువులను తయారు చేస్తున్నారు. ఇవి అన్ని నిర్మాణాలే. ఇందులో పోటీలు, స్పర్ధలు, మనస్పర్ధలు కూడా ఎక్కువే. ఆనందం కోసం చేసే నిర్మాణాలే అయినా మానవులు కర్కశత్వంతో దయాదాక్షిణ్య రహితులై వ్యవహరిస్తున్నారు. తయారయ్యే వాటిలో అందం లేదు, ఆనందం కలగదు, వ్యక్తి వికాసం అంతకన్నా లేదు. వృక్ష సంపదను నాశనం చేసి, నదుల స్వచ్ఛతను కలుషితం చేసి, సంసారంలోని సహజ సంబంధాలను చికాకుపరిచి మానవుని దానవుడుగా మార్చే నూతన నిర్మాణాలలో హృదయాలను గిలిగింతలు పెట్టే సహజత కానీ స్వచ్ఛత కానీ అగుపడవు. ఇందులో నిమగ్నమై మానవ హృదయం కఠినము, కర్కశము, అనుదాత్తము అయిపోతుంది. ఇటువంటి హృదయానికి ఆనందానుభూతిని పొందే శక్తి ఎక్కడిది? అందుకనే ప్రయో ప్రయోజనకరమైన వస్తు సముదాయ సముదాయాన్ని తన చుట్టూతా పెట్టుకొని స్వేచ్ఛగా వాటిని అనుభవిస్తూ కూడా మానవుడు ఆనందాన్ని పొందలేక నిట్టూర్పులతో కాలం గడిపేస్తున్నాడు. ప్రస్తుత పరిస్థితి ఎంత దయనీయమైందంటే తన దుఃఖాలకు తానే కారణమైన సంగతిని కూడా మానవుడు ఎరుగడు. మానవుడు సహజమైన ఆనందాన్ని వెలిబుచ్చుతున్నప్పుడు అది సంస్కృతి అవుతుంది. సమాజంలో, దేశంలో వ్యాపించిన సంస్కృతి శాంతిదాయకము, కళ్యాణప్రదము అవుతుంది. దేశం అభివృద్ధి పొంది అందరిలో ఆనంద ఉత్సాహాలు వెల్లివిరుస్తాయి.
భౌతికాభివృద్ధి బాహ్య సంపదనే సంస్కృతి అని భ్రమి భ్రమించినప్పుడు సమాజంలో వ్యాపించేది సంస్కృతి కాదు, కేవలం నాగరికత మాత్రమే. డాబు, దర్పం, అహంకారం, బాహ్య బాహ్య ఆడంబరాలు, అధికార ప్రియత్వం పెరుగుతాయి. ఇవి నాగరికత చిహ్నాలు. వినయం, సౌశీల్యం, నిరాడంబరత, సహనం, సానుభూతి, సహృదయత, గాఢచింతన సంస్కృతికి కొలబద్దలు. వీటిని దైవీ గుణాలు అని కూడా అంటారు. ఎందుకంటే ఏ మానవుల్లో ఇవి ఉంటాయో వారి దృష్టి దైవానికి అభిముఖమవుతుంది. క్రమంగా అతనిలోని అల్పమైన జీవభావన తొలగిపోయి దైవత్వం ప్రస్ఫుటమవుతుంది. ఇది మానవుడు చేయగలిగిన ఉత్తమోత్తమ సృష్టి. ఇందుకోసమే మానవ జన్మ వచ్చింది. బాగుంది కదండి సృష్టి నిర్మాణం గురించి నాకు ఎందుకు భలే నచ్చిందనమాట. సరే, ఏదో ఒకటి మంచి విషయాలు మనం మాట్లాడుకుంటూ ఇలా ఈ పెయింటింగ్ పని ఏం పని పెట్టుకున్నానో చూసారా. దీన్ని మనము మొత్తం చాలా టైం పడుతుంది. ఆ టైం అంతా కూడా మనము అంటే మాటలు ఏదో పనికిరాని మాటలు చెప్పుకుంటూ ఇంకా ఈ వీడియోను ఎడిటింగ్ చేయాలన్నమాట. అంటే వాయిస్ ఇవ్వాలి, ఏం వాయిస్ ఇవ్వాలి, ఏం చెప్పాలి, అందుకోసమని నేను అది బాగుంది కదా ఇది చెప్దాము. అంటే మానవులో ఉన్నటువంటి మనము ఎలాంటి గుణాలతో ఉంటే బాగుంటుంది మానవుడు ఈ జన్మ మానవ జన్మ ఎత్తినందుకు అనేది నాకు బాగా నచ్చిందనమాట. అందుకని మీకు అది అలా చదివి వినిపించాను. నచ్చితే నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. గడప దగ్గర ముగ్గులు చూసారు కదండి, ఆ గడపకైతే అలా ఎప్పుడో పెట్టినట్టుగా అనమాట అవి. నేను మళ్ళీ కొంచెము మొన్న పెయింటింగ్ వేశాను కదా తులసమ్మ కోటకి అందు ఆ ఎల్లో కలర్ వేసి పెట్టిన, ఈరోజు కొంచెము అలా సింపుల్గా డిజైన్ వేశాను అనమాట. ఇంకా మార్నింగ్ వేశాను కదా ముగ్గు పిండితో, అది కూడా అక్కడ కూడా ఒక పెయింటింగ్తోనే వేయాలనుకుంటున్నాను. ఎందుకంటే వేసిన కాసేపు కూడా ఉండట్లేదు అనమాట. అది కూడా ఏదో ఒక చిన్న పెయింటింగ్ వేద్దాము, ఎలాగో పెయింటింగ్స్ ఉన్నాయి కదా అని అనుకుంటూ ఉన్నా, చూడాలి ఎప్పుడవుతుందో. ఈ శుక్రవారము ఇలా పెయింటింగ్ పనులు చేసుకుంటే కొంచెం మనశ్శాంతిగా కూడా ఉంటుంది. ఆ పని ఈ పని కాకుండా అనేసి ఈ పనులు పెట్టుకున్నానండి. ఆ గడప దగ్గర ముగ్గులు, అలాగే చిన్న మేమైతే వుడ్ వర్క్ చేస్తే చిన్న చిన్న స్క్వేర్ షేప్లో ఉండేటువంటి చిన్న వుడ్తో పీసెస్ అనమాట. అవి మనకి దేవుని ప్రమిదలు కానీ దేవు దీపం ప్రమిదలు పెట్టుకోవడానికి, చిన్న చిన్న విగ్రహాలు పెట్టుకోవడానికి డెకరేషన్ లాగా చేద్దాము. పెయింటింగ్ వేసి చుట్టూ బార్డర్కి బొట్లు పెట్టేసి తర్వాత అష్టదళ పద్మం కానీ కమలం కానీ వేసి పెట్టుకుంటే మనం ఏమైనా పూజలో ఉపయోగించుకోవచ్చు కదా అని అవి కూడా మీకు ఇప్పుడు నేను మాట్లాడుతూ అవి సృష్టి నిర్మాణం గురించి చెప్తూ చూపించాను కదా గడప దగ్గర కూర్చొని, అవి కూడా ఎప్పుడోసారి వేస్తానన్నమాట. మొత్తం మీద గోదాదేవిని ఈరోజు ఇలా పూర్తి చేశాను అనమాట. ఇంకా చుట్టూ పూలమాల అదంతా డెకరేషన్ చేయాలి, అది ఇంకో రోజు ఎప్పుడైనా చేస్తాను. వీడియో ఇంతకు బాగుందా లేదా చెప్పండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఇంకా ఇక్కడ గోదాదేవి ఎలా వచ్చిందో చెప్పండి. ఇంకా మనకందరికీ తెలుసు కదండి, గోదాదేవి శ్రీకృష్ణుని భక్తురాలు. ఆమె పూలన్నీ అల్లి పూలమాలలు ఫస్ట్ తను ధరించిన తర్వాత శ్రీకృష్ణునికి సమర్పించేదనమాట. ఇంకోసారి ఎప్పుడైనా ఈ గోదాదేవి గురించి కూడా చెప్పుకుందాము. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. ఇటు చుట్టూ ఇలా పూలమాల రాగా వేయాలన్నమాట. ఇంతేనండి ఈరోజు వీడియో. Bye bye.